హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియో అయితే మొన్న మా మావయ్య గారి మనవరాలది పెళ్ళి అయిందని వీడియో పోస్ట్ చేశాం కదండి. ఆ పెళ్ళికి ముందు రోజు పిల్లలందరికీ నేనైతే గోరింటాకులు పెట్టానండి. వాళ్ళందరూ పెళ్ళొచ్చినా ఏదైనా ఫంక్షన్ వచ్చినా సరే లావణ్య పిన్ని ఎప్పుడు వస్తుంది, అత్త ఎప్పుడు వస్తుంది అని చాలా వెయిట్ చేస్తారు. ఎందుకంటే మా అక్క వాళ్ళు ఎవరికి కోన్ పెట్టడం రాదండి, నాకు ఒకదానికే వచ్చు. చిన్నప్పుడు మా అమ్మ ఒక సామెతలు బాగా చెప్పేది, ఏ చెట్టు లేని చోట ఆముదం చెట్టే మహావృక్షం అంట. అలాగా వాళ్ళెవ్వరికీ పెట్టడం రాదు కాబట్టి నేను ఏది గీసినా అబ్బా పిన్ని ఎంత బాగా పెట్టిందో అని మురిసిపోతారండి మా పిల్లలందరూ. నా కోసం చాలా వెయిట్ చేసి పెట్టించుకున్నారు. వాళ్ళందరూ నైట్ డ్రెస్సులు వేసుకున్నారంట. ఎవ్వరు కూడా వాళ్ళ ఫేస్లో అయితే వీడియో తీయనివ్వలేదు. ఆ తర్వాత పూర్తయిన తర్వాత ఆ ఫుల్ హ్యాండ్స్ వీడియో తీస్తామల్లా అంటే పండిన తర్వాత తీద్దాం పిన్ని అన్నారు. ఇంకా అసలు పండిన తర్వాత కాదు కదా, ఏదో తుపాకీ దెబ్బకి దొరకలేదంటారు చూసారా, అలాగైతే మాయమైపోయారండి. నేనైతే ఇలా కోన్ పెడుతూ ఉంటే మా సౌమ్య అయితే నేను తీస్తాను అత్త అని మొత్తం అన్ని ఫుల్ వీడియోస్ అయితే మా సౌమ్య తీసిందండి. కేవలం అది కష్టపడి వీడియోలు తీసినందుకు నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఫుల్ హ్యాండ్స్ కంప్లీట్ అయిన తర్వాత ఎవ్వరూ వీడియో తీయలేదు, ఆ హ్యాండ్స్ చూపించలేదు, ఆ డిజైన్ ఎలా ఫామ్ అయింది అనేది కూడా మేమైతే చూసాం కానీ వీడియోకైతే లేదండి. ఈ వీడియో అయితే మా కెమెరామెన్ సౌమ్య గారి కోసమే అండి. వ్యూస్ వచ్చినా రాకపోయినా పర్వాలేదు, వ్యూస్ కోసం కాదు, కేవలం సౌమ్య కష్టపడి తీసింది, అది నువ్వు పెట్టత్తా నేను తీస్తాను అని అక్కడే కూర్చుని అటు ఇటు వెళ్లకుండా వీడియో తీసిందండి. అందుకని దానికోసమే కేవలం ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సరదాగా చూసి ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ఫుల్ డిజైన్స్ ఉంటే అది కంప్లీట్ అయిన తర్వాత ఎలా వచ్చింది అనేది కూడా మేము ఒక చిన్న పిక్ అన్న పోస్ట్ చేస్తే బాగుండేదండి. ఇంకా అసలు అందరూ పెళ్ళి సందడి రెడీ అవ్వడం అందులోనే పడిపోయారు కానీ అసలు నాకు కూడా గుర్తులేదు. అందుకనైతే ఆ క్లిప్స్ అయితే లేవండి. ఇది ఓన్లీ ఒక చిన్న మెమరీ కోసం, మా సౌమ్య కష్టపడి తీసింది కదా అని దానికోసం మాత్రమే అండి. వేరేలాగా వ్యూస్ కోసము అలాగా అని అనుకోవద్దండి. ఇంట్రెస్ట్ ఉంటే సరదాగా చూసి ఎంజాయ్ చేయండి.